హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పచ్చి చింతకాయలను సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు ముందుగా వచ్చే లేత పచ్చి చింతకాయలు పావు కేజీ దాకా తీసుకుంటున్నాను. ఈ చింతకాయలను వాటర్లో వేసి శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకునే చింతకాయలు కొన్న తొడిమలు తీసివేసుకుని ఈ చింతకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా చింతకాయలన్నింటినీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు రోల్ తీసుకుని శుభ్రంగా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న చింతకాయ ముక్కలను వేసుకోవాలి. రోట్లో చింతకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు అలాగే రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకుని ఇలా చింతకాయ పేస్ట్ చేసుకుని స్టోర్ చేసుకున్నట్టయితే ఈ పచ్చి చింతకాయ పేస్ట్ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడి బండతో ఈ విధంగా దంచుకోవాలి. చూపిస్తున్న విధంగా మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానే దంచుకోవాలి. ఇలా దంచి పెట్టుకుని ఈ పచ్చి చింతకాయల పేస్ట్ను ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుని తడి తగలకుండా మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే ఈ పచ్చి చింతకాయ పేస్ట్ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ చింతకాయ పేస్ట్ను బెండకాయ కూరలో, వంకాయ కూరలో, అలాగే చిన్న చేపల కూరలో, చింతకాయ పప్పు వండుకున్నప్పుడు ఈ పేస్ట్ను ఉపయోగించి కర్రీస్ తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సీజన్లో మాత్రమే వచ్చే పచ్చి చింతకాయలతో పేస్ట్ని ఇలా తయారు చేసుకుని స్టోర్ చేసుకుని మనం సంవత్సరం పాటు రకరకాల కూరల్లో వాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.